మేము చావల నుంచి చాలా మంది వచ్చాం. వీళ్ళందరూ ఎక్కువ వాళ్ళందరూ చావల వాళ్ళేనండి. ఆ, చావలే.
వాడు దేనికి లోగో పెట్టాలి, దేనికి పెట్టకూడదు.
ప్రీ ప్లాన్ ప్రకారం తమ్ముడిని అడ్డు పెట్టి అన్న వెళ్ళిపోయాడు. తమ్ముడిని అడుగుతా.
ఒక నిమిషం సార్. మణికంఠ సొసైటీ పేరుతో.
నా పేరు మవాలత, మాది మూలుపూరు గ్రామం. మణికంఠ జ్యువెలరీ షాపుకు ఆ కొల్లూరు ఉదయ వెంకటేశ్వరరావు గారు అతని పేరు. మా దగ్గర మా మరదలు కందుకూరులో పొలం అమ్ముకొస్తే మొన్న డిసెంబర్ లో ఇస్తాను నీకు, రిజిస్టర్ మేము పొలం కొనుక్కుంటే రిజిస్ట్రేషన్ టయానికి ఇస్తానని చెప్పి మా దగ్గర తీసుకున్నాడు ఏడు లక్షల రూపాయల క్యాష్. మా పాప ఉమశ్రీ, కొసరాజు ఉమశ్రీ అనే అమ్మాయి ఐదు లక్షలు చీటీ కట్టింది. నరేష్ ఐదు లక్షలు చీటీ కట్టాడు. ఆ ఎంటీ చెక్కులు ఇచ్చాడు మా దగ్గర ఒక ఆరు లక్షలు తీసుకొని. అవన్నీ ఉన్నాయి. కానీ అతను వచ్చేటప్పటికి ముప్పయో తారీఖు వచ్చేటప్పటికి నీకు ముప్పయో తారీఖు మీ మీ చెక్కులు మీ నోట్లు ఇచ్చేసి డబ్బులు తీసుకెళ్ళమని చెప్పి ఇరవై తొమ్మిది నైటే పరారైపోయాడు. మురళి కొల్లూరు మురళీకృష్ణ దగ్గరికి వెళ్తే అన్నయ్య ఎక్కడుండా ఇన్ఫర్మేషన్ తెలిస్తే చెప్తాం మేడం గారు, నాకైతే తెలీదు, మీరు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి తెలుసు, నేను చెప్తాను నేను చెప్తానని జాప్యం చేసుకొస్తున్నాడు. మేము ఎక్కడికి వెళ్ళినా పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది లీగల్గా వెళ్ళండి అమ్మా అని అంటున్నారు. లే ఉండవాళ్ళు లేని వాళ్ళు అందరు పొలాలు వెళ్ళి చేవల వాళ్ళు అందరూ గోల్డ్ తాకట్టు పెట్టారు. వాళ్ళు డబ్బు కట్టి తాకట్టు పెట్టిన నగలు తీసుకెళ్తామని అడుగుతున్నా కూడా వాళ్ళ తమ్ముడు మురళీకృష్ణ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వటల్లా. వాళ్ళ అన్నయ్య సంగతి చెప్పమన్నా చెప్పటల్లా. కానీ అన్నను తమ్ముడిని పట్టుకుంటే అన్న బయటకు వస్తాడు.
పోలీస్ స్టేషన్కి వెళ్ళారా?
ఆ వెళ్ళాం, మూడు రోజుల నుంచి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాం.
చెప్పండి.
అక్కడ ఏ తీసుకోలే మా దగ్గర. ఆ రాత్రి కనుక నిన్న నిన్న సాయంత్రం డీటెయిల్స్ గా రాయించుకున్నారు. రాస్తే మళ్ళీ అయ్యి పనికి రావన్నారు. అమ్మ తమ్ముడికి ఏమి సంబంధం, అన్న ఆస్తులు కదా అన్నారు. ఆ ఏదన్నా కానీ కొంచెం ఎవరినో ఒకళ్ళు ఇన్ఫర్మేషన్ వాళ్ళ అన్నను పట్టుకుంటే తమ్ముడిని పట్టుకుంటే అన్న బయటకు వస్తాడని ఉద్దేశంతో అడుగుతున్నాము. దయచేసి మాకు అతను ఎక్కడ ఉండాడో కొల్లూరు వెంకటేశ్వరరావు గారు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. మేము నక్కా ఆనందబాబు గారిని, ఆలపాటి రాజా గారిని, నాదెళ్ల మనోహర్ గారిని మేము అడిగితే మాకు న్యాయం చేయమని మేము ఆయన వాళ్ళని అడిగాం. అడిగితే అమ్మా మేము చేస్తాము, చూస్తాము, మీరు మీరు వెళ్ళండి, మీరు అడగండి అని చెప్తే మాకు వాళ్ళు కూడా సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.